వర్మ గారు, అలాగే మన ఎం ఎంపీ గారు ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే మాజీ మంత్రివర్యులు మన శాసన సర్వేపల్లి శాసనసభ్య సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, అలాగే మిగతా పెద్దలందరూ కూడా నమస్కారాలతో కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. ఈరోజు కార్యక్రమం యొక్క ఉద్దేశము, మన గత రెండు సంవత్సరాలుగా ఇదే స్టేడియంలో విఆర్సి గ్రౌండ్ లో కార్యక్రమం పెట్టడం జరిగింది. ఉద్దేశము మన చేపలు, రొయ్యలు, పీతలు, సముద్రానికి సంబంధించినటువంటి సహజ సిద్ధంగా దొరికేటటువంటి వస్తువులు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మనము తినడము, తినిపించడం, బయట వాళ్ళకి చెప్పించి దాన్ని ప్రచారం చేయడం దీని యొక్క ఉద్దేశము. దీనిని అందరం కూడా మనమే చెప్తే దీని యొక్క ప్రాధాన్యత తక్కువగా ఉంది కాబట్టి గౌరవ పెద్దల ద్వారా దీన్ని వారి ద్వారా తినిపించి ప్రచారం చేపించి వాళ్ళే చెప్పినట్లయితే మిగతా వాళ్ళందరూ కూడా ఆలోచించి ఎక్కువగా తినేటటువంటి పని చేస్తారని ఇది చేయడం జరుగుతూ ఉంది. ఒక చిన్న ఉదాహరణ, మనకి మన తీర ప్రాంతంలో కేరళ రాష్ట్రం ఉంది. మనకెంత మత్స్య సంపద సముద్రంలో దొరుకుతుందో అంతే కేంద్ర ప్రాంతంలో కూడా దొరుకుతుంది. అక్కడ వాళ్ళకి దొరికినటువంటి సముద్ర సంపద వాళ్ళు తింటూ, అది కాకుండా బయట రాష్ట్రాల నుంచి వచ్చే సముద్ర సంపద అంతా కూడా వాళ్ళే బయట అక్కడి నుంచి తెచ్చుకొని వాళ్ళు తినడం జరుగుతూ ఉంది. మనమేమో మన దగ్గర దొరికినటువంటి దాన్ని మనము తినకుండా బయట రాష్ట్రాలకి ఇచ్చేసి ఇవన్నీ కూడా తక్కువ ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులకి, ఎవరైతే వ్యాపారం చేస్తున్న వాళ్ళందరూ కూడా నష్టం కలుగుతూ ఉంది. కాబట్టి ఆ విధంగా దానిని తినడం వల్ల ఆరోగ్యానికి అన్ని రకాల లాభాలు చేకూరుతా ఉన్నాయి. కాబట్టి దీనిని ఎక్కువ మందికి మనం ప్రచారం చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది జరిగింది. దీనిని మిగతా మన ముఖ్య వక్తలు అందరూ కూడా వచ్చున్నారు, వాళ్ళందరూ కూడా దీని గురించి వివరాలు తెలియజేయాల్సిందిగా కోరుచు పూర్తి చేస్తున్నాను. జై హింద్.